తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
ఎస్టీ జాబితా నుండి లంబాడాలను తొలగించాలని ఆదివాసీ సంఘాలు పిలుపునివ్వడంతో ములుగు జిల్లా ఏటూరు నాగారంలో మండల కేంద్రంలోని బై జంక్షన్ నుండి ఐటిడిఎ కార్యాలయం వరకు ఆదివాసీ ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. కొమరం భీం విగ్రహానికి ఆదివాసీ సంఘాల నాయకులు పూలమాలలు వేసి బై జంక్షన్ నుండి 5000 మంది ఆదివాసులతో ఐటిడిఎ కార్యాలయం వరకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఎస్టీ జాబితాలో ఉండి లంబాడీలను తొలగించాలంటూ నినాదాలు చేస్తూ ఐటిడిఎ ముట్టడికి యత్నించారు. భారీ ఎత్తున పోలీసులు మోహరించడంతో ఐటిడిఎ కార్యాలయం గేటు వద్ద కొద్దిసేపు ఆదివాసులకు పోలీసులకు మధ్య తోపులాట జరిగింది. ఆదివాసులు ఐటిడిఎ ముట్టడిని పోలీసులు అడ్డుకోవడంతో ఐటిడిఎ ముందున్న ప్రధాన రహదారిపై బైఠాయించి ధర్నా రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదివాసీ నాయకులు మాట్లాడుతూ ఎస్టీ జాబితా నుండి లంబాడా తొలగించాలని అన్నారు. ఎస్టీల పేరుతో ఉంటున్న లంబాడీలు చదువుల్లో గాని ఉద్యోగుల్లో గాని ఎస్టీ కోయ కులస్తులకు చెందకుండా వారి లబ్ధి పొందుతున్నారని ఆదివాసీ సంఘాల నాయకులు అన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం లంబాడీలను ఎస్టీ జాబితాల నుంచి తొలగించాలని, లేని పక్షంలో అసెంబ్లీ పార్లమెంట్ ముట్టడిస్తామని, అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్న ఐటిడిఎ కార్యాలయంలో ముట్టడిస్తామని అన్నారు. ప్రభుత్వ అధికారులు, ఎస్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు స్పందించాలని, లేకుంటే క్యాంపు కార్యాలయాన్ని ముట్టడిస్తామని సంఘ నాయకులు అన్నారు.
ఉపాధి అవకాశాలు ఆదివాసులు నష్టపోతున్నారు కాబట్టి వెంటనే లంబాడీలను ఎస్టీ జాబితాలను తొలగించాలని డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, వలసలను అరికట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు నాగపూర్లో ట్రైన్ ఎక్కి బెల్లంపల్లిలో దిగితే కాయిరబి అంటే ఎస్టీలు అయిపోతున్నారు. నాందేడ్లో ట్రైన్ ఎక్కి నిజామాబాద్లో దిగితే కాయిరబి అంటే ఎస్టీలు అయిపోతున్నారు. విపరీతంగా కూడా వలసలు వస్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా అక్రమంగా వలసలు వస్తున్నారు కాబట్టి చట్టబద్ధత లేని లంబాడీలను వెంటనే ఎస్టీ జాబితాలు తొలగించాలని చెప్పేసి ఆదివాసీ సంఘాల జేఏసీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఉట్నూరు ఐటీడీఏ ముందు, భద్రాచలం ఐటీడీఏ ముందు, మల్లనూరు ఐటీడీఏ ముందు కూడా మేము ధర్నా కార్యక్రమాలు, భారీ ముట్టడి కార్యక్రమాలు కొనసాగిస్తాం. అదేవిధంగా దశలవారి ఉద్యమాన్ని కూడా కొనసాగిస్తాం. మా స్థానిక ఎమ్మెల్యేలు మొత్తం కూడా, ఆదివాసీ ఎమ్మెల్యేలు మొత్తం కూడా ట్రైబల్ అడ్వైజరీ కమిటీ తీర్మానం చేయకపోతే ఎమ్మెల్యేల ఇంటిని కూడా ముట్టడించడానికి మేము కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. జై ఆదివాసీ.
సామాజికంగా రాజకీయ చైతన్యం కలిగినటువంటి కులాలను తీసుకొని వచ్చి షెడ్యూల్డ్ తెగల్లో కలిపి గత 49 సంవత్సరాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదివాసీలను దగా చేస్తూ ఉన్నాయి. ఈ 49 సంవత్సరాలుగా ఆదివాసీలు విద్యాపరంగా, ఉద్యోగపరంగా, అనేక రకాల రాజకీయంగా కూడా నష్టపోవడం జరిగింది. దీనిపైన 2000 సంవత్సరం నుంచి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పడ్డటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అక్రమంగా ఎటువంటి పద్ధతి లేకుండా గిరిజనేతరులని, గిరిజన బీసీ కులాలని ఎస్టీ జాబితాలో కలిపినప్పుడు రాజ్యాంగబద్ధంగా ఏర్పడ్డటువంటి ప్రభుత్వాలు ఎందుకు వాళ్ళని ఎస్టీ జాబితా నుంచి తొలగించలేదని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు భద్రాచలం ఎమ్మెల్యేగా వెంకట్రావు గారు, సోయం బాపురావు గారు సుప్రీంకోర్టు సోయలేని సోయం బాబురావు గారు, తెలివిలేని తెల్లం వెంకట్రావు అని చెప్పేసి రవీంద్ర నాయక్, సంజీవ్ నాయక్, సీత లాంటి వాళ్ళు మరి విమర్శలు చేస్తూ ఉన్నారు. మేము ఒకటే అంటున్నాం, ఈరోజు సంజీవ్ నాయక్ కానీ సీతారాం నాయక్ కానీ ఈరోజు మీకు చట్టం ఎందుకు చేస్తూ ఉన్నారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీకు రాజ్య ఈరోజు ముఖ్యమంత్రిని కూడా బ్లాక్ పరిస్థితికి ఎందుకు వచ్చిండ్రని మేము ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ తెల్లం వెంకట్రావు గారు ఆనా ఎంసెట్ రాసి ఎంబీబీఎస్ చదివిండు, తర్వాత ఆయన పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిండు. ఆయన వ్యక్తి, తెలివైనటువంటి వ్యక్తి, సామాజిక అవగాహన కలిగినటువంటి వ్యక్తి. తెలివిలేని తెల్లం వెంకట్రావు అని మా శాసనసభ్యుల్ని విమర్శించారు. కాబట్టి లంబాడాలకు మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీకు ఏ చేతనైతే దమ్ముంటే మీరు న్యాయస్థానాన్ని ఆశ్రయించండి, న్యాయాన్ని ఆశ్రయించి మీ చట్టబద్ధతను నిరూపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఎస్టీగా గుర్తించాలంటే రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ 342 సబ్ క్లాస్ 2 ప్రకారము పబ్లిక్ నోటిఫికేషన్ ఇవ్వాలి, ప్రజా అభిప్రాయం సేకరణ జరగాలి, ట్రైబల్ అడ్వైజర్ కమిటీ తీర్మానం జరగాలి, అసెంబ్లీ తీర్మానం జరగాలి, గవర్నర్ కూడా ఆమోదం కూడా ఉండాలి. కానీ 76లో లంబాడీలు ఎస్టీ అని చెప్తున్న క్రమంలో ఎక్కడ కూడా ఏమీ పాటించకుండా లంబాడీలను ఎస్టీ అంటున్నారు. కానీ 108 యాక్ట్ ప్రకారము లంబాడీలను 1971లో అసెంబ్లీ పార్లమెంటు స్థానాలు పెంచడం కోసము ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి సుగాలీలను ఏరియా రిస్ట్రిక్షన్ తీసుకొచ్చి తెలంగాణ ప్రాంతానికి పంపారు. కానీ ఇక్కడ ఏరియా రిస్ట్రిక్షన్ ద్వారా వచ్చే క్రమంలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సుగాలీని ఈ ప్రాంతంలో ఎస్టీ అంటారే కానీ ఇక్కడున్న లంబాడా, బంజారా వీళ్ళని ఎవరిని కూడా ఎస్టీగా పరిగణించబడదు. కానీ ఈ ప్రభుత్వం అవి ఏం పట్టించుకోకుండా ఆదివాసీల అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని ఆదివాసీలు అడగరని, ఆదివాసీ ప్రజాప్రతినిధులు మాట్లాడరని గుర్తించి ఈరోజు లంబాడీలను అలాగనే కొనసాగిస్తూ ఆదివాసీలకు చెందవలసిన రిజర్వేషన్ మొత్తం కూడా కొల్లగొడుతున్నారు. దీంట్లో ఉద్యోగం పోతుంది, విద్య పోతుంది, విద్య పోతుంది. వీటినన్నీ కూడా ఆదివాసీలకి అందకుండా ఈ ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు కుట్రలు చేసి ఆదివాసీల్ని మొత్తం కూడా అంతం చేయాలని కుట్ర పడినట్లుగా మాకు కనిపిస్తుంది. ఎందుకంటే గత 50 సంవత్సరాల నుండి ఆదివాసీలకు అందవలసిన రిజర్వేషన్ దోసి పెడుతున్న ఈ ప్రభుత్వాలకు తెలుసు కూడా ఎస్ఆర్ శంకరన్ గారు క్లారిటీగా చెప్పారు, ఒక మెమో ఇష్యూ చేశారు, లంబాడీలకు తెలంగాణ ప్రాంతంలో ఎస్టీ సర్టిఫికేట్లు ఇవ్వడానికి లేదని చెప్పేసి వారు ఖచ్చితంగా ఒక మెమో ఇష్యూ చేసి పెడితే ఆ మెమోను కూడా తొక్కిపట్టి ఈ ప్రభుత్వాలు మొత్తం కూడా లంబాడీలకు ఎస్టీ రిజర్వేషన్ కట్టి పెడుతున్నాయి. దానివల్లనే ఈరోజు మేము మారుమూల ప్రాంతంలో ఉన్న మాకు విద్య అందట్లేదు, ఉద్యోగం అందట్లేదు, ఉపాధి అవకాశాలు దొరకట్లేవు, ఏమి దొరకట్లేవు. ఇవన్నీ కూడా లంబాడీలకి మొత్తం దోసి పెడుతున్నారు. ఇది చిన్న ఉదాహరణ ఏంటంటే ఇప్పుడు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుండి ఎంఎస్ఎంఈ స్కీమ్స్, ఈ స్కీమ్లో 5 లక్షల నుండి కోటి రూపాయల వరకు స్కీమ్ ఉంటుందండి. 45 లక్షల సబ్సిడీ ఉంటుందండి. ఈ స్కీములు మొత్తం కూడా 100 ఇస్తే 90 స్కీములు కూడా ఒక లంబాడ కమ్యూనిటీకి ఇచ్చి 9 తెగలకి మాత్రం 9 ఇచ్చారు. అంటే ఇది లంబాడీలు ఆదివాసీల మీద ఎట్లా చేస్తున్నారో దాడులు అనేది దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. ఇది ఒకటే కాదండి, EMRS schools article 375 ప్రకారము మారుమూల ప్రాంతంలో ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ కోసం ఇచ్చినటువంటి నిధులని ఈఎంఆర్ఎస్ స్కూళ్ళు నడుస్తున్నాయి. కానీ ఒక 1300 సీట్లు, పోయినసారి 1300 సీట్లు విద్య ఉంటే దాంట్లో 900 సీట్లు కూడా ఒక లంబాడ కమ్యూనిటీకి కట్టబెట్టారు ఈ అధికార యంత్రాంగం. ఎందుకని మా ఎమ్మెల్యేలు అడగట్లేరు, మా ఎంపీలు అడగట్లేరు, మా కింది స్థాయి నుండి మా ప్రజాప్రతినిధులు కూడా అనట్లేరు. ఇదే విషయం మీద 2006లో మేము ఆదివాసీలు ఉద్యమం మొదలెట్టామండి. దీని అనుగుణంగానే 2011లో హైకోర్టులో కేసు వేసాము. ఆ కేసు రన్ అవుతుంది. ఆ కేసులో కూడా ప్రభుత్వం వాళ్ళు ఎస్టీ అన్నప్పుడు కౌంటర్ ఎందుకు దాఖలు చేయట్లేరు అనేది మాకు అర్థం కావట్లేదు. ఈ రోజు వరకు కూడా కేసులలో కౌంటర్ లేయట్లేరు. అందుకనే మా కేసులు పరిష్కారం కావాలంటే ఉద్యమే ఒక మార్గం అని చెప్పేసి మేము ఆదివాసీ సంఘాలు మొత్తం కూడా ఏకమయ్యాము. తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఆదివాసీ సంఘాలు, జనరల్ సంఘాలు మొత్తం కూడా ఏకమై లంబాడీలు తొలగించాలనే ఉద్యమానికి శ్రీకారం చుట్టాము. దానికి అనుగుణంగా లంబాడీలు ఎస్టీ జాబితాను తొలగించకపోతే ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని తీవ్ర రూపం దాలుస్తుంది. అవసరం అయితే మా ఎమ్మెల్యేలు ఇల్లు కూడా ముట్టడి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.